ఒకసారి భగవాన్ విష్ణుమూర్తి వాహనమైన గరుడు ఒకసారి ద్వారకకు వస్తాడు. అక్కడ శ్రీకృష్ణుని కలవాలని అతని ఆలోచన. తన ప్రియమైన గరుడిని చూసిన శ్రీకృష్ణుడు ఆనందంతో ఇస్తాడు. హే గరుడా, ద్వారకలో నీకు స్వాగతం. నీ రాకతో నా హృదయం సంతోషంతో నిండిపోయింది. నీవు ఇక్కడికి రావడానికి ఏదో ఒక కారణం ఉందని నాకు తెలుసు. చెప్పు, ఏ పని మీద వచ్చావో అని ప్రేమగా అడుగుతాడు. గరుడు భక్తితో కృష్ణుడు నమస్కరిస్తూ ఇలా అంటాడు. ప్రభు, నువ్వు సర్వజ్ఞుడు. ఈ విశ్వంలో నీకు తెలియనిది ఏమీ లేదు. నా మనసులో ఒక సందేహం ఉంది. దాన్ని తీర్చగలిగేది నీవు మాత్రమే. దయచేసి నాకు సహాయం చేయి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు. ఏ పక్షిరాజా, నీ సందేహం ఏదైనా సరే భయపడకుండా అడుగు. నీ ప్రశ్నలకు సమాధానం చెప్పడం నా బాధ్యత. నీ ఆందోళన తీర్చడం నా కర్తవ్యం. గరుడు గంభీర మనసుతో ఇలా అడుగుతుంటారు. ఒక జీవి మరణిస్తే తనతో ఏ వస్తువులు తీసుకెళ్తుంది? మరియు మరణం తర్వాత ఆ జీవికి సంబంధించిన వస్తువులను ఇతరులు ఉపయోగించకూడదు. ఈ రెండు రెండు ప్రశ్నలు నన్ను ఆలోచనలో పడేశాయి. కృష్ణుడు ఆలోచనాత్మకంగా ఇలా అంటాడు. గరుడ, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ లోకంలో జన్మించిన ప్రతి జీవికి మరణం తప్పదు. ఈ భూమిపై ఖాళీ చేతులతో వస్తాడు. కానీ వెళ్ళేటప్పుడు ఐదు విషయాలను తీసుకువెళ్తాడు. అలాగే జీవించి ఉన్నవాడు మరణించిన వ్యక్తి యొక్క మూడు వస్తువులను ఎప్పటికీ తాకకూడదు. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పేటందుకు నేను సిద్ధం. కానీ ఇక్కడ ఒక బ్రాహ్మణుడి కథ చెప్తా వినండి. ఈ కథ వినడం వల్ల నీ సందేహాలన్నీ తీరిపోతాయి. శ్రీకృష్ణుడు ఇలా వివరిస్తున్నాడు. గరుడ, ఈ కథలో మానవ జీవితాన్ని గొప్ప రహస్యాలు దాగి ఉన్నాయి. దీనివల్ల కోట్లాది పాపాలు నశిస్తాయి. అందుకే ఈ కథను ఎక్కువ మందికి చెప్పు, ప్రచారం చేయి. గరుడు భక్తితో ఇలా అంటాడు. నీ పవిత్ర కథను శ్రద్ధగా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి చెప్పు కృష్ణ అన్నాడు. అప్పుడు కృష్ణుడు ఇలా మొదలు పెడతాడు. ఒకప్పుడు మధ్యదేశంలో దేవశర్మ అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా గుణవంతుడు. వేదాలు, శాస్త్రాల్లో పండితుడు. అతను తన జ్ఞానాన్ని ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. ధనం సంపాదించడానికి తన విద్యను ఉపయోగించలేదు. చాలా పేదరికంలో ఉన్న భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు అడవిలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈశ్వరుడి ధ్యానంలో మునిగిపోవడని అతను విజ్ఞానవనం అనే అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవి చాలా భయంకరంగా, భీతి కలిగించేటట్టు ఉండేది. దాని గురించి దూర దూరం నుంచి ప్రజలు మాట్లాడుకునేవారు. ఆ అడవిలోకి వెళ్ళే ధైర్యం చాలా తక్కువ మందికి ఉండేది. అక్కడ వాతావరణం అంతా మొత్తం భయంతో ఉండేవి. ఆకే అంత ఎత్తైన చెట్లు, వాటి నుంచి సూర్యరశ్మి వచ్చేది కాదు. వాటి భారీ మూలాలు భూమి మీదకు వచ్చి అన్ని దిక్కులా వ్యాపించేవి. అక్కడ వటవృక్షాలు ఎక్కువగా ఉండేవి. ఆ చెట్టు తమ కింద ఎవరినైనా ఒక్క క్షణంలో ఒడిసి పెట్టుకునేంత శక్తివంతంగా ఉండేవి. మాండవ వంటి సమీపం వంటి చెట్లు కూడా ఉండేవి. వాటి చెట్ల కొమ్మలు వంకరగా, వికృతంగా ఉండేవి. వాటిపై వింత జీవులు తిరుగుతూ ఉండేవి. అక్కడ భయంకరంగా కనిపించేది.
నల్లటి రెక్కల గుడ్లగూబలు అక్కడ పగలు కూడా తిరిగేవి. వాటి భయంకరమైన శబ్దాలు వినిపించేవి. అడవి మృగాలు చీకట్లో తిరిగేవి. వాటి కళ్ళు కూడా మెరిసేవి. నల్లటి చుక్కలున్న చిరుతపుళ్ళు, హింసైన ఎలుగుబంట్లు కూడా అక్కడ సంచరించి ఉండేవి. పక్షులు శకుని అనే రాబందుడు అడవిలోకి వచ్చేవారందరినీ భయపెట్టేవి. భయంకరంగా ఉండేది. ప్రతి అడుగు వేసేటప్పుడు మరణ భయం ముంచుకొస్తుంది. అలాంటి అడవిలో ఆ బ్రాహ్మణుడు ఒక పురాతన చెట్టు దగ్గరికి చేరుకుంటాడు. అక్కడ అతడు ఐదుడు పిశాచాలను చూస్తాడు. పిశాచాలు అటుపక్క ఎవరైనా వస్తే చంపి తినేవి. అంత క్రూరమైన పిశాచాలు. ఆ పిశాచాలు ధర్మం అనేది లేదు. అవి పాపాత్ములు, దురాచారులు, ఎవరిపైన దయ చూపేవి కాదు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు కింద రాగానే పిశాచాలు ఒకదానితో ఒకటి ఇలా అన్నాయి. అరే వా, చూడండి, ఈరోజు మా కోసం తాజా ఆహారం వచ్చింది. మొదటిది నేనే తింటాను అని అన్నది. దీని మాంసం ఎంత రుచిగా ఉంటుందో. ఈ బ్రాహ్మణుడు సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటాడు కాబట్టి శరీర రోగాలు, పురుగులు ఏమీ ఉండవు. వీరి మాంసం తినడానికి చాలా ఆనందంగా ఉంటుంది అని ఒక పిశాచి అంది. రెండో పిశాచం ఇలా అంటుంది, ఈ బ్రాహ్మణుడు నేనే తింటాను. చాలా రోజుల తర్వాత ఆహారం దొరికింది. అవి ఇలా ఆ బ్రాహ్మణుడు తినడానికి ముందుకు వస్తాయి. కానీ ఆ బ్రాహ్మణుడు ఆ పిశాచాన్ని చూసినా ఏమాత్రం భయపడలేదు. అతను భగవాన్ విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ శ్రీహరి నామాన్ని జపిస్తూ ఉండేవాడు. అందుకే అతనికి ఎవరన్నా భయం లేదు. ఆ పిశాచాలను చూసి అతను భయపడకుండా వాటికి నమస్కారం చేసి, హే పిశాచాలారా, మీకు నా నమస్కారం అని అంటాడు. ఆ బ్రాహ్మణుడు వింత ప్రవర్తన చూసి పిశాచాలు ఆశ్చర్యపోతాయి. విష్ణు భక్తుడైన ఆ బ్రాహ్మణుడి సాంగత్యంలో వాటి దుష్టత్వం కరిగిపోతుంది. ఆ పిశాచాలు ఆశ్చర్యంగా అతన్ని చూసి ఇలా అంటారు, హే మహాత్మా, నీవు ఎవరు? ఈ భయంకరమైన అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? మమ్మల్ని చూసి కూడా నీకు భయం ఎందుకు లేదు? పెద్ద పెద్ద శూరవీరులు కూడా మమ్మల్ని చూసి వణుకుతున్నారు, పరిగెడుతున్నారు. కానీ నీ మనసులో భయం లేదు. నీ సాంగత్యంలో మా ఆకలి కూడా కరిగిపోయింది. మేము నిన్ను ఆహారంగా తినాలనుకున్నాం, కానీ ఇప్పుడు అలా చేయలేం. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ప్రశాంతంగా ఇలా అన్నాడు, ఏ పిశాచాలారా, నాకు మీ వల్ల ఎటువంటి భయం లేదు. ఎందుకంటే భగవాన్ ఎప్పుడూ ఎల్లప్పుడూ నాతో ఉంటాడని తెలుసు. ఇక్కడ ఆయన లేకుండా చెట్టు ఆకు కూడా కదలదు. నా మరణం మీ చేతుల్లో జరగాలని ఉంటే అది నాకు స్వీకారం. ప్రభువు నా భాగ్యంలో ఏది రాశాడో అది నాకు ఒప్పుకోదగినదే. నన్ను తినడం వల్ల మీకు తృప్తి కలుగుతుందంటే అది నేను అదృష్టంగా భావిస్తాను. ఈ లోకంలో ప్రతి జీవి తన సుఖాన్ని ఇవ్వడం మనిషి కర్తవ్యం. ఈశ్వరుడు సృష్టియే కదా. మిమ్మల్ని నేను ఎలా నిందించగలను అని అన్నాడు. ఆ మాటలు పిశాచాలు వినగానే స్తంభంలా నించునిపోతాయి. ఓ బ్రాహ్మణ దేవత, నీ మాటలు వినడానికి చాలా బాగున్నాయి. మా హృదయం తృప్తి చెందుతుంది. నిన్ను మేము తినము. దయచేసి నీవు ఎవరో, ఈ అడవిలోకి ఎందుకు వచ్చావో చెప్పు అని అడుగుతాయి. బ్రాహ్మణుడు ఇలా అంటాడు, ఏ పిశాచాలారో, నా పేరు దేవశర్మ. ప్రభు భక్తి కోసం ఈ అడవిలో సరైన స్థలం కోసం వెతుకుతున్నా. మిమ్మల్ని చూస్తే కా చాలా కష్టాల్లో ఉన్నట్టు కనిపిస్తున్నారు. మీరు ఎందుకు పిశాచాలుగా మారారు అని చెప్తున్నారు. మీకు నేను ఏదైనా సహాయం చేయగలనా అంటే తప్పకుండా చెప్పండి, నా శక్తి మీదకు తపస్సు చేస్తాను అని అన్నాయి. బ్రాహ్మణుని మాటలు విని పిశాచాలు ఆశ్చర్యపోతాయి. అప్పుడు ఒక్కొక్క పిశాచం దాని కథ ఏంటో చెప్పుకుంటూ వచ్చాయి.
మా పాపకర్మల వల్ల ఈ పిశాచ జన్మ ఎక్కాం. మా పితృదేవతలను అవమానించాం కాబట్టి ఈ పిశాచ శరీరం వచ్చింది. మనుష్య జన్మలో పాపాలు చేశాం. పిశాచాలుగా మారిన పాపాలు చేశాం. ఎందరో అమాయకుల్ని చంపి తిన్నాం. దొరకదని అనిపిస్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు దయతో ఇలా అంటాడు: ఏ పిశాచాలారా, మీ బాధను నేను అర్థం చేసుకుంటాను. మీకు విముక్తి కలిగించడానికి నేను ఏం చేయగలనో చెప్పండి. నేను మధ్యదేవలో నివసించే దేవశర్మను. అనేక తపస్సులు, వ్రతాలు, ఉపవాసాలు చేశాను. మీ విముక్తి కోసం ఏదైనా ఉంటే చెప్పండి. నేను తప్పకుండా చేస్తాను అన్నాడు. మాటలు విన్న పిశాచాలు ఆ బ్రాహ్మణుడు తన వంశస్థుడే, తన మునిమనవడని గ్రహించి కృష్ణుడు గరుడితో ఇలా అంటాడు: ఈ పిశాచాలకి అలా తెలుస్తుంది ఆ బ్రాహ్మణుడు తన సొంత వంశస్థుడని. ఆ పిశాచాలు తన పాపముల కోసం చెప్పడం మొదలు పెడతాయి. మొదట పిస్ ఉచ్చ అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని శరీర మాంసం రక్తంతో నిండి ఉండి కళ్ళల్లో అధర్మజాలలు కనిపిస్తాయి. అది వణుకుతూ ఇలా అంటుంది: నా పేరు ఉచ్చైన్. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇతరులు వదిలేసిన ఆహారాన్ని తినేవాడిని. నా పూర్వజన్మలో నేను బృహస్పతి అనే బ్రాహ్మణుడు. నీకు ఐదు తరాల పూర్వీకులని. నేను విద్వాంసుడిని, గౌరవనీయులని, యజ్ఞాలు అనుష్ఠానాలు చేసేదాన్ని. కానీ క్రమంగా నాలో మోహం పెరిగింది. ఇతరులు వదిలేసిన ఆహారం తినడం అదలు అలవాటయింది. అలా అందులో నాకు ఆనందం కలిగించింది. ఆహారాన్ని తీసుకునేవాడిని. ఒకరోజు ఒక పవిత్ర యజ్ఞం తర్వాత వదిలేసిన ఆహారాన్ని తిన్నాను. ఆహారంలో విషం ఉండటం వల్ల అక్కడే మరణించాను. ఇప్పుడు నేను పిశాచంగా ఉండి నాను. రెండవది నగ్న అనే పేరుతో వచ్చింది. అది బ్రాహ్మణ్ణి చూస్తూ ఇలా అంటుంది: నా పేరు నగ్నాంగ. ఎందుకంటే నేను ఎప్పుడూ బ బట్టలు లేకుండా స్నానం చేసేవాడిని. నా పూర్వజన్మలో శరత్చంద్ర అనే బ్రాహ్మణుడి. నీకు ఆరు తరాల ముందు పూర్వీకులని. నాకు జ్ఞానం, తపస్సు శక్తి ఉండేది. కానీ నా శరీరంపై గర్వం పెరిగింది. స్నానం చేసేటప్పుడు నగ్నంగా ఉండడంలో ఆనందం పొందాను. సమాజ నియమాలను అవమానించాను. ఒకరోజు నగరంలో చెరువులో నగ్నంగా స్నానం చేస్తున్నప్పుడు జలదేవత నన్ను శపించింది, నువ్వు ఇలాగే నగ్నంగా ఉండి పిశాచంలా ఉంటావు అని. నేను అదే చెరువులో పడి మరణించాను. పిశాచం శవవస్త్ర అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని శరీరంపై చనిపోయిన బట్టలు చిరిగి ఉంటాయి. దాని స్మరంలో బాధ ఉంది. నేను శవవస్త్రను. ఎందుకంటే నేను చనిపోయిన వారి బట్టలను దొంగిలించేవాడిని. నా పూర్వజన్మలో అచ్యుతానంద అనే బ్రాహ్మణుడి నీ పూర్వీకుడిని. కానీ నాలో లోహం పెరిగింది. శ్మశాన భూమికి వెళ్ళి చనిపోయిన వస్త్రాలను దొంగిలించి అమ్మేవాడిని. వాటిని ధరించడంలో సుఖం పొందేవాడిని. ఈ అధర్మాన్ని చూసిన దేవతలు శపించారు, శ్మశానంలో మరణిస్తావు, పిశాచంగా శవవస్త్రాలు ధరిస్తావని. శ్మశానంలో ఒక భయంకరమైన పిశాచం నన్ను చంపింది. ఇప్పుడు శవవస్త్రాలు ధరించడమే నా శాపం. నాలుగవ భూతం అశుచ. అది ఎప్పుడూ అశుభ్రంగా ఉండేది. అశుభ్రంగా ఉండడం చేత ఒకరోజు బ్రా దేవతలు శపించారు. అందువల్ల మురికి పడిన ఒక నీటిలో పడి మరణించాను. ఇప్పుడు పిశాచంగా మారాను. పిశాచం అనే పేరుతో ముందుకు వస్తుంది. దాని ముఖం రక్తంతో తడిసింది. చేతిలో మాంసం ముక్కలు ఉన్నాయి. అది భయంకరమైన నవ్వుతో ఇలా అంటుంది: నేను ద్రవ్యతను. ఎందుకంటే మాంసం, రక్తం ఊబిని. నా పూర్వజన్మలో నేను శనిదేవ అనే బ్రాహ్మణుడిని, నీ పితృదేవతను. బ్రాహ్మణుడిగా ఉండి కూడా హింసాత్మక జీవితాన్ని గడిపాను. మాంసాహారం, హత్యలో ఆనందం పొందేవాడిని. అనేక నిర్దోషక జీవులను రక్తం సించించి అధర్మం వల్ల ఒక మాంసాహార భోజనంలో ఒక ఆవు మాంసం తిన్నప్పుడు మరణించాను. దేవతలు నన్ను శపించినప్పుడు మాంసలోభిగా ఉంటావని. ఇప్పుడు ద్రవ్యతగా ఉన్నాను. అలా ఈ పిశాచాలు ఇలా అంటాయి: హే వత్స, మేము ఎప్పుడూ మురికి, గంజి బట్టలను ధరించేవాళ్ళం. అలాంటి బట్టలతోనే ఆహారాన్ని తినడం, పూజలు చేయడం వంటి చేసేవాళ్ళం. ఎప్పుడూ వచ్చే ఆహారంనే తినేవాళ్ళం. అందుకే మాకు ఈ దుర్గతి పట్టింది. మేము నరకంగా స్నానం చేసేవాళ్ళం. మురికి బట్టలు ధరించేవాళ్ళం. శవాలు బట్టలు దొంగిలించేవాళ్ళం. అందుకే మాకు ఈ గతి పడింది అని చెప్పారు. మాకు నమ్మకం కలిగింది, నువ్వు మమ్మల్ని విముక్తి కలిగిస్తావని. హే వత్స, ఇప్పుడు వెళ్ళి మా విముక్తి కోసం ఉపాయం ఆలోచించు అని చెప్పారు. పూర్వీకుల ఈ దుస్థితిని చూసి ఆ బ్రాహ్మణుడు బాధపడతాడు. ప్రతి మనిషి తన పితృదేవులను విముక్తి చేయడం తన కర్తవ్యం అని ఆలోచిస్తాడు. అతను ఆ పిశాచాలను నమస్కరించి, హే పితామహులారా, మీ విముక్తి కోసం నేను తప్పక ఆలోచిస్తానని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు అగస్త్యుని దగ్గరికి వెళ్తాం. పితృదేవుల విముక్తి కోసం ఏం చేయాలని అడుగుతాడు. ముని అగస్త్యుడానికి తర్పం, శ్రాద్ధం, పిండదానం, దాన ధర్మాల కోసం వివరిస్తాడు. ఆ చెప్పిన ప్రకారం బ్రాహ్మణుడు అన్నీ చేస్తాడు. మొదట జలంలో స్నానం ఆచరించి పిండ ప్రదానం చేస్తాడు. తనకు సాధ్యమైన వరకు దాన ధర్మాలు చేస్తాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు తర్పణం వల్ల ఆ పిశాచాలు విముక్తి చెంది స్వర్గానికి వెళ్తాయి. అప్పుడు శ్రీకృష్ణుడు గరుడితో ఇలా అంటాడు: గరుడ, అందుకే మనిషి ఉచ్చే వస్త్రాలను ధరించకూడదు. అంటే మురికి గంజి బట్టలు వేసుకోకూడదు. ఉచ్చి ఆహారం తినకూడదు. ఇతరు వదిలేసిన నేలపై పడిన పితృదేవతలు అర్పించిన ఆహారం తినకూడదు. హే గరుడ, ఇప్పుడు మరణించి వచ్చిన వస్తువులు ఏమి వాడాలో వాడకూడదో చెప్తాను, శ్రద్ధగా విను. మనిషి ఈ లోకంలో జన్మించి భౌతిక సుఖాల మోహంలో మరుస్తారు. మరణం తర్వాత కూడా ఆ వస్తువులపై మోహం వదలడు. కృష్ణుడు ఇలా కొనసాగిస్తాడు. యోనిలో జన్మించి ఈ భూమిపై తిరుగుతాడు. మరణం తర్వాత కూడా ఇదే భూమిపై ప్రేత యోనిగా తిరుగుతుంటాడు. అకాల మరణం సంభవిస్తే కూడా ప్రేతంగా మారుతాడు. అలాంటి ప్రేతం తన కుటుంబ సభ్యులను బాధపెడుతుంది. కొన్నిసార్లు మనిషి చనిపోయిన వస్తువులను తన జ్ఞాపకంగా ఉంచుకుంటాడు లేదా వాటిని ఉపయోగిస్తాడు. కొన్ని వస్తువులను ఎప్పుడూ తాకకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో చనిపోయిన శక్తి జోడించి ఉంటుంది. ఆ వస్తువులపై చనిపోయిన వ్యక్తి యొక్క మోహం ఎక్కువగా ఉంటుంది. మరణం తర్వాత కూడా ఆ వస్తువులతో అనుబంధం పెట్టుకుంటాడు. ఎవరైనా ఆ వస్తువులను ఉపయోగిస్తే అనేక సమస్యలు వస్తాయి. ఆ చనిపోయిన ఆత్మ అతన్ని బాధపెడుతుంది. అందుకే చనిపోయిన వ్యక్తి యొక్క వస్తువులను ఎవరూ ఉపయోగించకూడదు. ఆ వస్తువులను ఇంట్లో జాగ్రత్తగా ఉంచవచ్చు లేదా నదిలో ప్రవహింప చేయవచ్చు. దాన్ని వాటిని ఉపయోగించడం మాత్రం చేయకూడదు. చనిపోయిన వ్యక్తి కోసం అతని ప్రియమైన వస్తువులను దానం చేస్తే చాలా ప్రీతికరం.
మొదటి వస్తువు చనిపోయిన వ్యక్తి బట్టలు. ఆ బట్టలను ఎప్పటికీ ధరించకూడదు. వాటిని వేసుకుంటే చనిపోయిన వ్యక్తి జ్ఞాపకాలు బాధిస్తాయి. దీనివల్ల ఆ వ్యక్తి మానసికంగా, శారీరకంగా బలహీనపడతాడు. బర్ చనిపోయిన వాళ్ళ శక్తి అతనితో అనుబంధం పడి ఉంటుంది. అందుకే ఆ బట్టలను ఎప్పుడూ ధరించకూడదు. వాటిని దానం చేయడం ఉత్తమం. దీనివల్ల ఆత్మకి శాంతి కలిగిస్తుంది. రెండో వస్తువు చనిపోయిన వ్యక్తి ఆభరణాలు. ఆభరణాలు కూడా బట్టల్లాగే ఆత్మశక్తిని శోధిస్తుంది. చనిపోయిన వ్యక్తి ఆభరణాలు మరొకరు ధరిస్తే వాళ్ళు అసౌకర్యంగా ఫీల్ అవుతారు. ఆత్మ ఆ వ్యక్తిని బాధపడుతుంది. మోక్ష మార్గంలో వెళ్లకుండా ఈ మరణలోకంలోనే తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంది. అందుకే ఆభరణాలు ఎప్పుడూ ధరించకూడదు. వాటిని కరిగించి దానం చేయడం మంచిది. మూడో వస్తువు చనిపోయిన వ్యక్తి జపమాల. ఆ జపమాల వ్యక్తి జీవితంలో పుణ్యం యొక్క తాళం చెవి. ఆ జపమాలను లో ప్రవహింప చేయాలి. అలా నదిలో ప్రవహింప చేయడం వల్ల ఆ వ్యక్తి పుణ్యాలను స్వర్గానికి తీసుకువెళ్తుంది నది రూపంలో. మరణం తర్వాత మనిషి తన పుణ్యాలను మాత్రమే తీసుకువెళ్తాడు. భౌతిక వస్తువులన్నీ ఇక్కడే మిగిలిపోతాయి. అందుకే వాటిపై అతిగా మోహం పెట్టుకోకూడదు. కృష్ణుడు ఇలాగా కొనసాగిస్తాడు. మరణం తర్వాత ఆత్మకు కొన్ని విషయాలు ఉంటాయి. అవి తదుపరి జన్మలో కూడా ఉంటాయి. ఆ విషయాలు ఆత్మకర్మలతో ముడిపడి ఉంటాయి. ఆ ఐదు విషయాల కోసం వివరంగా చెప్తాను విను. మొదటిది కామన. ఆత్మతో మరణం కూడా కామన ఉంటుంది. మనిషి కోరికలు అతని కొత్త శరీరం కోసం ఆలోచిస్తాయి. రెండవది వాసన. వాసన కామన యొక్క ఉన్నత రూపం. ఇది మనిషి యొక్క ఇంద్రియ సుఖాలు, భోగాల వైపు ఆకర్షిస్తుంది. ఇది లాలసకు అంతం ఉంటుంది. పై ఆకర్షణ పెంచుతుంది. వాసన చాలా శక్తివంతమైనది. మరణం తర్వాత కూడా ఆత్మతో ఉంటుంది. విష్ణు పురాణంలో రాజా భరత కథ ఉదాహరణ. రాజా భరత ఒక జింక పిల్లపై అతిగా ప్రేమ పెంచుకున్నాడు. మరణ సమయంలో కూడా ఆ జింక గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. దీనివల్ల తదుపరి జన్మలో ఆయన జింకగా జన్మి.